ఇట్లా ఉంది చూడు, ఎంత బాగుంది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఈ సాబ్దాను రవ్వతోటి నేను వడియాలు పెడదామని రెడీ పెట్టుకుంటున్నా.
వావ్! సమ్మర్ vadiyalu స్టార్ట్ చేసేసినావా ఇక?
స్టార్ట్ చేసిన ఇక కమ్మతనంలో
మొన్న కూడా మమ్మీ అది రైస్ తోటి చేసిన వ- appadalu, పాపడు అవి మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు, మంచిగా చూసిర్రు కూడా, నచ్చినాయి. నువ్వు ఇట్లా బిందెల వాటర్ పెట్టి చేసినావు చూడు, ఆ, మంచిగా ఇచ్చిర్రు.
చేసిన రెస్పాన్స్ మంచి ఇచ్చిండ్రు. ఇవి కూడా సూపర్ ఉంటాయి, టేస్ట్ లెవెల్, ఆరోగ్యానికి కూడా మంచిది సాబ్దాను.
ఉమ్.
ఎందుకంటే ఇక అందరిని ఒకసారి అరుచుకుంటా.
సాబ్దాన్ చల్లదనం అరుచుకుందాం.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మేము మంచిగా ఉన్నాం.
మంచి మంచి ప్రాసెస్ తోటి అప్పడాలతోటి వడియాలతోటి అన్నిటితో ఇవైతే అప్పడాలు appadalu ఇవి appadalu.
ఆ, appadalu. ఉమ్.
ఈ సాబ్దాను రవ్వతోటి appadalu కమ్మతనానిలా సూపర్.
ఆ, సూపర్. ఈ ప్రాసెస్ ఇక ఆ,
ఎట్లా చేసుకుందాం అన్నది పక్క చూడు. కొద్ది మనము ఏంటంటే ప్రాసెస్ గురించి చూపించినా కానీ మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఈ కొలతలు కరెక్ట్ చెప్తా నేను, కొలతలతో చెప్తా ఎట్లా చేసుకోవాలని పక్క కొలతలు ఉంటాయి.
ఆ, పక్కా కొలతలతోటి. ఉమ్. మంచి మాట చెప్పు కానీ మమ్మీ.
చెప్తా. ఇగో మనకు వెలుగుంటేనే నీడ ఉంటుంది.
ఆ,
మనకు ఏంటంటే మన జ్ఞానం ఉంటేనే మనకు అవుతారు. జ్ఞానం లేని విజయం అన్నది ఎక్కడ సాధిస్తారు?
సాధించలేము.
సాధించలేరు.
ఉమ్.
ఏంటంటే మనము ఇది మంచి మాట, సూపర్ మాట. మనం వెలుగులు ఏం చేయాలా, నీడలు లెంకులాడు వేస్ట్.
వేస్ట్. ఆ, సూపర్.
విజయం లేం చేయాలా మనము లెంకులాడు, మన తెలివి అన్నది ఇక రాదు మనకు.
తెలివి లేకుండా విజయం అనేది రాదు, రాదు. అవును.
అది బాగా అవసరం. ఎందుకంటే మన నీడతో చెప్తున్నా, మన మైండ్ తోటి చెప్తున్నా, ఇక అన్ని రకాలతో చెప్తున్నా.
ఉమ్. ఆ, ఆ,
ఈ మాట నచ్చుతుందా నచ్చలేదా కామెంట్ పెట్టుర్రి మీరు.
సూపర్, మంచి మాట, నాకు నచ్చింది మమ్మీ.
ఏంటంటే విజయం అంటే ఎట్లా వస్తుంది, ఏమొస్తుంది, మన తెలివితోటి వస్తుంది విజయం, వట్టి ఎట్లా వస్తుంది?
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఏంటంటే వెళ్తురు ఏం చేయాలా, నా నీడ లేదు నీడ లేదంటే మన లెంకత దొరుకుతుందా?
దొరకది.
దొరకది. మన వెలుగున్న జాల నీరు ఉంటుంది.
ఉమ్. నీడుంటది, వెలుగు నీడల మీదకే చెప్పినావు.
మనం కూడా వెలు వెలుగు నీడల మీదకి చెప్తున్నా, వెలుగై బతుకుండ్రి, ఏంటంటే విజయంతో బతుకుండ్రి ప్రతి ఒక్కరు కూడా.
ఉమ్. ఉమ్. హ్మ్.
ఎందుకంటే మనం తెలివి తక్కువతనంతో ఉంటే ఈ విజయం సాధించలేరని ఎందరో ఇక ఆనందపడతారు.
అవును.
ఇదైతే విషయం చెప్తున్నా, ప్రతి అమ్మాయికి అబ్బాయికి చెప్తున్నా, మీరు తెలివితోటి బతుకుండ్రి, మీరు అన్ని రకాలుగా విజయం అన్నది సాధించుండ్రి.
హ్మ్.
ఇక మనం వెలుగు నీడలతోటి చెప్పిన ఇది మంచి మాట, పక్క ఇనుండ్రి, పక్క చెయ్యుండ్రి. ఎందుకంటే మీకు ఇది బాగా నచ్చుతుందిరా.
హ్మ్.
నీకు నచ్చిందరా తేజ?
నాకు నచ్చింది మమ్మీ. మీకు కూడా నచ్చితే లైక్ చేయుర్రి. మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్
మన తెలివిని బట్టి కూడా మనం బాగా ఏంటంటే ఇక జోకింగ్ చేసుకుంటారు బాగా మంది.
హ్మ్. హ్మ్.
తెలివి ఎట్లా ఉన్నదని చూసుకొని జోకింగ్ చేసుకుంటారు. మీరు బాగా విజయం సాధించినందుకు మీరైతే ఓ ఓ లెవెల్ ఉండాలి.
<chuckles> చెప్పేద్దాం. ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే చేసుకోండి.
హ్మ్.
ఈ వడి అది ఏంటంటే ఈ appadalu, ఈ vadiyalu కూడా వస్తాయి, ఈ appadalu ఇవన్నీ రకాలు వస్తాయి. ఈ ఎండాకాలము ఎన్ని రకాలు నాకు వస్తాయో అన్ని రకాల పిండి వంటలతోటి చేసి చూపిస్తా. ఏంటంటే ఇది బియ్య పిండితోటి చూపిస్తా, ఇట్లా చూపిస్తా, అన్నం అంటే చూపిస్తా, అన్ని రకాలు చూపిస్తా. ఇక సూపర్ సూపర్ అన్ని అన్నీ చెప్తా చెప్తా.
మమ్మీకి వచ్చినయన్నీ షేర్ చేసేస్తది. చెప్తావా ఏమేం కావాలో?
ఇగో సాబ్దాను, ఇగో బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్పు, ఇగో కొత్తిమీర, నువ్వులు. ఇగో ఇదైతే మనకు ఇట్లా దొరకకపోతే ఎందుకంటే మిరపకాయలు బరకగా పట్టుకొని మనం వేసేసుకోవచ్చు.
Chilli flakes.
ఇగో జీలకర్ర ఇంతల్ని ఇంతల్ని వేసుకుందాం. చేసుకునేది ఎట్లా అన్నది ప్రాసెస్ పక్క చూడుర్రి, సింపుల్గానే ఉంటుంది.
హ్మ్.
ఇక టేస్ట్ లెవెల్ వస్తాయి. ఇక నేనైతే అవి చూపిస్తా, మీకైతే పక్క చూపిస్తా. సాంకప్పు సాంకప్పు సాబ్దాన్. నేను కొలతలు చెప్తున్నా, ఎందుకంటే కొలతలు అయితే పక్కా ఉంటుంది. ఇప్పుడు సాంకప్పు గోధుమ రవ్వ ప్రాసెస్ గురించి చూపిస్తున్నా మీకు. మీరు చేసుకున్న ఎక్కువ చేసుకున్నా చేసుకోవచ్చు. తర్వాత మనం వాటర్ పోసుకుందాం. కానీ ఈ రకంగా తగ్గింది. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ పోసుకొని మనం మంచిగా నలుపుకుందాం. ఇప్పుడు రెండు కప్పుల వాటర్ కలుపుకుంటూ పోసుకోండి, ఎందుకంటే కింద గడ్డోలు ఉంటుంది. ఒక కప్పు పోసినాక ఇట్లా కలుపుకోండి, ఇట్లా కలిపితే గట్టిగా అయిపోతుంటుంది. అయిపోయింది చూడు, ఒక కప్పు పోసిన కదా గట్టిగా అయిపోయింది. ఇంకో కప్పు పోసుకుందాం.
మీకు కొలతలు కరెక్ట్ చెప్తున్నా. ఒకసారి కలిపేసుకోవాలి, కలిపేసుకొని పట్టుకోవాలి. ఇట్లా మీదికి ఇట్లా మనం పట్టంగా మీదికి వస్తుందని మీరు అనుకుంటారు కదా, మెల్లమెల్లగా దింపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటా పట్టుకోండి, లేకుంటే ఇప్పుడైతే పట్టేసుకుంటాం. ఇట్లా పేస్ట్ లాగా మెత్తగా పట్టుకోవాలి. ఇట్లా ఎంత బాగా వచ్చింది. ఇది ఎట్లా చేస్తాను అన్నది నేను ఇది చేసేటప్పుడు చూపిస్తాను. ఒకటి ఒక్క పోసిన, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇంకా సగం కప్పు పోస్తా. అలా రెండున్నర పోస్తా అన్నట్టు. రెండు పోసిన ఇంకొక సగం కప్పు అందులో ఉడక పోస్తా, కడిగి పోస్తా కదా.
మొత్తం తొమ్మిది కప్పులు.
తొమ్మిది కప్పులు, మొత్తం తొమ్మిది కప్పులు. ఒక్క ఇది ఒక్క కప్పు అయింది అన్నట్టు. రవ్వ ఉండి సాబ్దాన్ కలిసి ఒక్క కప్పు అవుతుంది.
సగ్గుబియ్యం. హ్మ్.
ఒక కప్పుకు తొమ్మిది కప్పులు వాటర్. ఇక పక్క ఉడుకుతుంది.
హ్మ్.
మనం ఉడకకుంటే ఉడక ఇరిగిపోతాయి. గట్లా ఉడుకుడు మంచిగా ఉడకాలి. ముట్టించిన కష్టం
వాటరు, వాటర్ గూడా కరెక్ట్‌గా పోసుకోవాలి.
పోసుకోవాలి. ఉప్పు వేసుకుందాం మనం వాటర్లని. ఎక్కువ ఉప్పు వేసుకోకుండ్రి, చూసుకున్నాక ఎక్కువ ఉప్పు పట్టదు వడియాలకు. వేసి పొయ్యాలి, ఎందుకంటే ఎక్కువ మంట మీద పొయ్యద్దు, మన గడ్డ గట్టిపోతుంది.
హ్మ్.
ఇక మీకు ప్రాసెస్ కూడా పక్క చూపిస్తున్నా. ఇట్లా కలుపుకుంటా పోయండి కొంచెం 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 కొంచెం. మంట సన్నం పెట్టేసిన నేను. గడ్డలైనా ఉడక మనకు కలిసిపోతుంటుంది, ఉడికినా కొద్దిగా కలిసిపోతుంటుంది. ఇట్లా కలుపుతుండాలి, కిందికి అడగంటనీయద్దు. వాటర్ పోస్తా ఇక సగం కప్పు వాటర్ పోస్తున్నా, సగం కప్పు ఇది కడిగి పోస్తా. ఇట్లా ఒకసారి అని మొత్తం తొమ్మిది కప్పులు వాటర్.
మొత్తం తొమ్మిది కప్పులు. హ్మ్.
మన పట్టేప్పుడేమో రెండున్నర అన్నట్టు, ఇక ఈ అందులో ఆరున్నర పోసిన కదా మొత్తం
తొమ్మిది కప్పుల వా హ్మ్. తొమ్మిది కప్పుల వాటర్.
ఇవి పోస్తున్నా. ఇప్పుడు హాఫ్ కప్పు ఉడుకు పోస్తున్నా. అప్పుడు ఆరున్నర పోసిన కదా, ఇవి రెండున్నర. ఇలా కుక్కర్లో మనము గ్రైండర్లో పట్టుకున్నాం కదా. ఇక మంచిగా ఉడకాలి, సన్న మంట మిన్న ఉడకాలి, ఎక్కువ మంట పెట్టద్దు. ఇట్లా కలుపుతుండాలి కొద్దిసేపటి దాకా. అడగంటుంటుంది మనకు, కొంచెం ఉడికిందంటే మనకు అడగంటది, మనకు గడ్డలు గడ్డలు ఉండదు. ఇట్లా కలుపుతుండాలి. ఇది ఏంటంటే మిరపకాయలు కూడా మీరు దంచుకొని వేసుకోవచ్చు. లేకపోతే అట్లా అక్కడక్కడ వస్తే మనకు అట్టే తిన్నా కానీ కమ్మ వస్తాయి. నువ్వులు రెండు టీ స్పూన్లు వేస్తాం, జీలకర్ర ఒక టీ స్పూన్, కొత్తిమీర వేసుకోండి కొంచెం.
ఇట్లా మంచిగా ఉడికినాకనే మనకు వడియాలు మంచిగా వస్తాయి. ఎంత బాగా వచ్చిందో. ఇది చల్లగా కావాలి, చల్లగా అయినాక పెట్టుకుందాం. మనకు ఉడికిందా అని ఇట్లా ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి. మీకు తెలియని వాళ్ళకు పదిహేను నిమిషాలు ఉడికించుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ అయినట్టు.
మంట మీద పదిహేను
సన్న మంట మీద ఉడికించుకోర్రి. ఇప్పుడైతే అయిపోయింది, రెడీ.
చల్లగా కావాలి.
చల్లగా కావాలి, చల్లగా అయినాక పెట్టుకుందాం. వేద్దాం ఇక ఇలా తీసుకుందాం.
స్ప్రెడ్ చేయొద్దు ఇక, ఇట్లనే వేసి.
చేయొద్దు, అదే వాడుతుంది. స్పూన్ తోటి అనద్దు, గ్యాప్ ఇచ్చుకుంటూ పోయ్యరు. ఎందుకంటే అది పారినా కానీ అక్కడ దాకా వెళ్ళిపోయినా కానీ కొంచెం కొంచెం ఇట్లా వెడల్పు అవుతుంటుంది.
ఇట్లా
ఇట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ పోయ్యండి,
దానికదే వెడల్పు అవుతుంది.
వెడల్పు.
ఒకరోజు ఆరన్నా
ఇక ఈ రేపు రేపు చూసుకోవాలి. ఒకరోజు అయిపోవాలి. నైటు ఇట్లా ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. ఎండకి పెట్టుకుని ఉంటే తొందరగా ఆరిపోతాయి. ఇక ఎండకు పెట్టుకోకపోతే మాత్రం ఇక మనం ఏ టైంకి వేసినామో ఆ టైంకు తీయాలి. రేపు రేపు తీస్తే ఇక నేను ఎట్లా వేసినా చూపెట్టు ఒకసారి వాళ్ళకు.
చూపెట్టిన.
ఇట్లా వేసుకోవాలి. మంచిగా ఎండిన చూడు. ఇప్పుడు ఈ రెండు వరుసలు వేసి వేసిన కదా నేను, ఇట్లా రెండు వరుసలు వేసి వేయండి ఏదైనా బట్ట వేసినప్పుడు మన కిందికి గుడక ఇబ్బంది కాదు. ఇప్పుడు ఇటు ఇట్లా అనుకుంటా మనము ఇట్లా తీసుకుంటా కొంచెం వాటర్ చల్లుకుంటా మనం ఒక పది నిమిషాల తర్వాత తీయచ్చు. ఇట్లా వాటర్ చల్లినాక కొద్ది కొద్దిగా ఇటు ఇట్లా ఇట్లా వేసి మళ్ళీ ఇటు ఇట్లా అని ఇటు కిందికేం అంటుకోదు. నీళ్ళు చల్లుకుంటూ తీయచ్చు. నీళ్ళు చల్లకుంటే రావు. అట్లా ట్రై చేయకూడదు. తెలుగు నల్ల గురించి చెప్తున్నా. కొద్దిసేపు అయితే మళ్ళీ ఆరిపోతాయి అవి, తొందరనే ఆరిపోతాయి. ఒక పది నిమిషాల తర్వాత వెళ్తాయి. పది నిమిషాల తర్వాత ఇట్లా బట్టి లాగాలి. ఇట్లా కొంచెము క్లాత్ అన్నది లాగాలి, ఇట్లా లాగాలి ప్రతిదీ. ఇట్లా లాగుతుంటే వెళ్తుంది. ఇట్లా ప్రతిదీ ఇట్లా తీసుకోండి. ఇట్లా తీసుకొని కొంచెం మారిపోతే అయిపోతుంది.
హ్మ్.
ఈ రకంగా వచ్చినట్టు ఇట్లనే అన్నీ తీసుకొని ఇట్లా పెట్టుకుంటాం. ఇట్లా లాగుంటుంది ఇట్లా ఇక్కడ వెళ్తుంది కదా, నాన్న కొద్ది వెళ్తాయి. ఇక మనకు నాన్నలేవనుకో వెళ్ళ ఇట్లా ఇట్లా గుంజుకుంటూ రావాలి.
హ్మ్. హ్మ్.
నానలే
వెళ్తున్నాయి.
ఇట్లా కొంచెము నీళ్ళు చల్లుకుంటే తీయాలి. ఇంకా సన్నం వచ్చింది
హ్మ్. అవును. ఇట్లా వెళ్తున్నాయి.
ఇట్లా ఉబ్బుతాయి. ఇట్లా నీళ్ళు చల్లి తీసినాం కదా. ఇప్పుడు ఇవైతే మనం కొద్దిసేపు ఎండకు పెట్టుకోవాలి, లేకుంటే ప్యాన్ గాలి కన్నా పెట్టుకోవాలి. ఎండ లేకపోతే ఇక మనం ప్యాన్ గాలికి పెట్టుకున్నా ఆరిపోతాయి.
హ్మ్.
ఇట్లా కొంచెము మనం నీళ్ళు చల్లుకొని తీసుకుంటాం, లేకుంటే వెళ్ళాయి అవి. అది మనము ఇప్పుడు క్లాత్ మీదకి వెళ్ళాలంటే మనం నీళ్ళు చల్లితేనే వెళ్తాయి అన్నట్టు. కొద్దిసేపు ఎండకు పెట్టేసుకుంటే ఎండిపోతాయి. ఇక సంవత్సరం నిల్వ, ఇక సంవత్సరం దాకా మనం ఈ ఈ బేబీ కర్రీ మసాలాతోటి టేస్ట్ టేస్ట్ కొన్ని ఏంటంటే ఏమేమి వేసినా అన్నది మీరు పక్క చూడండి, చూసి చేసుకోండి.
హ్మ్.
ఇట్లా చేసుకో ఇట్లా ఉంది చూడు, ఎంత బాగుంది.
హ్మ్. బియ్యం రవ్వ, ఉప్మా రవ్వ తోటి మమ్మీ అప్పడ ఇది appadalu చేసింది చూడుర్రి. అసలు ఎంత ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు చేసింది మమ్మీ. దగ్గర చూపెట్టు.
పెడతా
సూపర్. ఇట్లా ఇవి టమాటా చార్లా అట్లా అన్నంలో కలుపుకొని తింటే మ్మ్.
పప్పు చారు అయినా సాంబార్ అయినా
మ్మ్.
వేడి
బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి. వేడిగుందమ్మా అన్నం.
వేడి ఉంది అన్నం, వేడి ఉంది. టమాటా రసం మన దాంట్లో ఉంది. ఇది మమ్మీ నిన్ననే అప్లోడ్ చేసింది అనుకుంటా, నిన్ననే పెట్టింది.
నేనే పెట్టిన.
సూపర్. ఈ రసం కూడా వేరే లెవెల్ ఉంది. ఇట్లాంటి టమాటా రసంలా ఇట్లా అప్పడాలు నంచుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. రైస్ వేడి వేడి రైస్, అమ్మో పొగలు వస్తున్నాయి కానీ పొగల పొగల రైస్. రసం అంత వేడిగా లేదు కాబట్టి రెండు మేనేజ్ అయిపోయినాయి. అప్పడం ఇంకోటి, ఇది హైలైట్. ఇక ఇంతకంటే ఫుడ్ నాకైతే ఇట్లా ఫుడ్ ఉంటేనైతే బాగా ఇష్టం, మంచి ఇష్టంగా తింటా.
ఇష్టంగా తింటావు, ఇక నీకు నచ్చిన ఫుడ్ అది. టమాటా అంటే ఎంత ఇష్టము.
సూపర్ ఉన్నాయి అప్పడాలు. సగ్గు బియ్యం ఇప్పుడు చల్లదనం కూడా మంచిగా చేసినాయి మమ్మీ. మనకు వన్ ఇయర్ వరకు ఇక మళ్ళీ ఎండాకాలం వచ్చే వరకు డోకా ఉండదు.
అన్ని రకాలు చేస్తాం కదా, మొత్తం అన్ని చేసినా కానీ, ఎందుకంటే అన్ని రకాలు చేస్తాం కాబట్టి మన కొడవయి
కొన్ని కొన్ని చేస్తాయి మీకు ఇంకా మస్తు ఒక పది రకాల అప్పడాలు చేస్తుంది, అన్ని చేస్తుంది మమ్మీ. సూపర్ ఉంది టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.